తదుపరి makara rasi. ఈ makara rasi వాళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఒకటి. ఎందుకంటే పాపం వాళ్ళకి రెండు సమానంగానే ఉన్నాయి. ఆదాయం పద్నాలుగు, వ్యయం అంటే ఇటు వస్తుంది అటు ఖర్చు పెట్టేస్తుంటారు. ఆ ఖర్చు కూడా పెట్టేప్పుడు ఆలోచించుకోండి. మనకు బాగానే ఉంది ఆదాయం అనుకున్నప్పుడు ఒక మంచి ఇల్లు కొనుక్కోవటం కానీ, లేకపోతే కొంచెం గోల్డ్ కొనుక్కోవటం కానీ అలాంటివి చేయండి. డబ్బు ఉన్నప్పుడు ఎవరైనా సరే డబ్బుని ఊరికే దానికి దీనికి ఖర్చు పెట్టుకోకుండా ఒక మంచి ఉపయోగకరమైన పనిచేస్తుంటే అది నిలబడుతుంది. భూమికి పెట్టిన డబ్బు ఎప్పుడు నష్టపోరు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా పది రూపాయలు మన దగ్గర ఉంటే ఇంకో పది రూపాయలు యాడ్ చేసి ఏదైనా కొనాలని, మంచి కార్యక్రమం చేయాలని ఆలోచించుకోండి. చేసినట్లయితే ఈ makara rasi వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఏలినాటి దోషం ఉన్నప్పటికి కూడా వీళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. కొంచెం రుణాలు కూడా తీరుస్తారు, రుణవిముక్తులు అవుతారు. ఎప్పుడైనా సరే రుణవిముక్తులు అవ్వాలి అంటే మనం చేసే పనులు కష్టపడాలి. కష్టపడితే అనుకున్నవన్నీ తీర్చగలుగుతాం. పిల్లలు చదువులు ఎందుకు జాస్తి పెడతారు, పెట్టినట్టే పెడతారు, కానీ అప్పుడప్పుడు కొంచెం చికాకు పడుతూ ఉంటారు, మొండితనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా makara rasi వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడకుండా చక్కగా దైవారాధన చేయండి. సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటుండే అప్పుడప్పుడు బాగుంటుంది. అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఆదాయం వ్యయం అవమానాలు సహజంగా వస్తాయి. ఆదాయం ఎంత బాగున్నా కూడా వ్యయం అంత సమానంగా ఉంది కాబట్టి, రెండు సరిసమానంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. రాజ్యపూజ్యం బాగుంది, అవమానం అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ సహజంగా వస్తాయి కాబట్టి అయ్యో మనకి వాడు తిట్టాడే వీడు తిట్టలేదు అనుకోవద్దు. మనం ఒక మాట అంటే ఇంకోటి ఒక మాట అంటే అది సహజంగా జరిగేదే కాబట్టి భయపడకండి, మనోధైర్యంగా ముందుకు నడవండి, అన్ని విధాలు బాగుంటుంది.